అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో పాఠక లోకంలో ఎంతో మంచి గుర్తింపును పొందిన రచయిత్రి శ్రీమతి మాధురిఇంగువ. తను నా శిష్యురాలు, స్నేహితురాలు కూడా. తన కలం నుండి జాలువారిన వజ్రకుండం, వేటూరి గీతామృతం ఎంతో సంచలనం సృష్టించాయి. ఇప్పుడు తాజాగా తన కలం నుండే ఇంకో చక్కని కథల సంకలనం రాబోతుంది. తపస్వి డ్రీమ్ టేల్స్ వాళ్ళు ప్రచురిస్తున్నారు ఈ పుస్తకాన్ని. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ పుస్తకానికి 10 పేర్లు అంటే టైటిల్ సూచిస్తున్నాను, చూడండి.
మధురం, మధువనం, మధుకలశం, మధుమాసం, మధురాక్షరం, మధురామృతం, మధుమాల, కథామాధురి, మధుర ప్రణీతం, మాధుర్యం.
ఇవి ఆ 10 పేర్లు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ 10 పేర్లలో ఆ పుస్తకానికి ఏది సరిగ్గా సరిపోతుందో మీరు ఎంపిక చేయాలి. మీరు ఎంపిక చేసిన టైటిల్ ఆ పుస్తకానికి పెడితే కనుక మీకు ఒక చక్కని బహుమతి. బహుమతి ఏంటంటే మాధురి గారి సంతకంతో ఆ పుస్తకం మీకు బహుమతిగా అందుతుంది. కాబట్టి సలహా మీది, ప్రచురణ మాది, పేరు మీది, మీ పైన ప్రేమ మాది.
మరి పేరు సెలెక్ట్ చేయడానికి మీరు సిద్ధమా? అయితే ఈ 10 పేర్లలో మీకు నచ్చిన పేరు కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వచ్చిన పేర్లను మేము పరిశీలించి ఆ పేరునే పుస్తకానికి పెడతాం. పుస్తకానికి పెట్టిన టైటిల్ను సూచించిన వారి పేర్లతో లాటరీ తీస్తాం. అందులో 5గురికి రచయిత్రి ఆటోగ్రాఫ్ చేసిన పుస్తకం బహుమతిగా అందిస్తాం. అంతేకాదు, పుస్తకావిష్కరణకు ఆహ్వానం కూడా అందిస్తాం. మరెందుకు ఆలస్యం?